గురుగారు నమస్కారం.
నమస్కారం.
ఓకే, ఇప్పుడు ఏ గ్రహానికి ఏ స్టోన్ పెట్టుకోవాలి, ఏ గ్రహం వల్ల ఏం జరుగుతుంది అనేవి డీటెయిల్ గా మాట్లాడుకుందాం గురుగారు. ఏ స్టోన్ పెట్టుకుంటే మంచి జరుగుతుంది?
ఇప్పుడు
ఇప్పుడు చాలా మంది ఈ నైన్ స్టోన్స్ కలిపి ఒక రింగ్ కు పెట్టుకొని పెట్టుకుంటారు.
నవగ్రహాలు, నవగ్రహాల స్టోను,
సో అది పెట్టుకోవచ్చా?
నవగ్రహాల స్టోన్ మీరు మంచి క్వశ్చన్ అడిగిర్రు, నేను మర్చిపోయిన ఆ క్వశ్చను. ఇంతకుముందు నా వీడియో ఉంది కానీ నవగ్రహాల స్టోను అనేది మంచి క్వశ్చన్. ఇప్పుడు ఇది ఇప్పుడు ఇవన్నీ నేను ఒక్కొక్క గ్రహం గురించి ఒక్కొక్క స్టోన్ గురించి చెప్పిన. అందరు ఏం చేస్తారంటే మామూలుగా గోల్డ్ స్మిత్ దగ్గరకు పోయి నవగ్రహాలు ఉంగరం చేసుకొని పెట్టేసుకుంటారు.
పెట్టేసుకుంటున్నారు.
మనకు జ్వరం వస్తే ఏం చేస్తాము? జ్వరం టాబ్లెట్ వేస్తామా, క్యాన్సర్ టాబ్లెట్ వేస్తామా?
జ్వరం టాబ్లెట్ ఇస్తారు.
మరి మీరు వీళ్ళు ఏం చేస్తున్నారు? ప్రతి మనిషికి ఒక గ్రహము లేదా రెండు గ్రహాలే బాగుండవు, మిగతా ఏడు గ్రహాలు మంచిగా ఉంటాయి. అప్పుడు ఇతను ఏం చేస్తాడు? తొమ్మిది గ్రహాలు చేయి మీద పెట్టుకుంటాడు. పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది? రెండు గ్రహాలు మంచి చేసినా ఏడు గ్రహాలు చెడు చేస్తుంది. అప్పుడు డామినేట్ ఎవరిది?
అవి బలాన్ని ఇస్తాయేమో, బలాన్ని ఇవ్వవు.
అట్లా కాదు, మీరు ఒక లడ్డు తింటే తీయగుంటుంది, మూడు లడ్లు తింటే కొద్ది అట్లుంటుంది, నాలుగో లడ్డు తింటే వామిటింగ్ అవుతుంది. అవుతుందా? కాదు, చేదు కూడా అవుతుంది, తీపి పోయి చేదు అవుతుంది. అంటే మన శరీరానికి ఎంత అవసరమో అంతే రిక్వైర్మెంట్ పెడితే అది యాక్సెప్ట్ చేస్తుంది, అంతకాడికి అది పనిచేస్తుంది. ఎక్సెస్ ఇస్తే వామిటింగ్ అయిపోయి వెళ్ళిపోతుంది బయటికి, ఉండలేదు మన శరీరంలో. ఈ గ్రహాలు కూడా ఏ దశ నడుస్తుందో ఆ దశకు సంబంధించిన ఆ దశ సంబంధించిన స్టోను, అంత దశ సంబంధించిన స్టోను పెట్టుకుంటేనే ఆ యొక్క దశకు వచ్చిన కష్టాలు ఇబ్బందులు తొలగిపోయి మంచిగా అవుతాం. అన్నీ ఉన్నాయి కదా, మా దగ్గర డబ్బులు ఉన్నాయి, అదే స్టోన్లు ఉన్నాయి పెట్టుకోవచ్చు. అన్నీ నేను పెట్టుకున్నానా, ఇవన్నీ పెట్టుకోవచ్చు, నా దగ్గర ఉన్నాయి కదా, నాతోనే ఉన్నాయి కదా, డబ్బులు ఉన్నాయి, స్టోన్లు ఉన్నాయి, పెట్టుకోవచ్చు, అన్ని ఇలా పది పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే ఏమవుతుందంటే ఉల్టా అవుతుంది. జ్వరం వచ్చినాక జ్వరం టాబ్లెట్ వేసుకుంటే మళ్ళీ జ్వరం వస్తుంది. జ్వరం వచ్చినాక డాక్టర్ దగ్గర చూసుకుని టాబ్లెట్ వేసుకుంటే జ్వరం తక్కువ అయితే టాబ్లెట్ మిగిలితే పారేస్తాం, ఎందుకంటే మళ్ళీ వేసుకు అవసరం ఉండదు. అయితే ఈ తొమ్మిది స్టోన్లు పెట్టుకుంటే ఏమవుతుందంటే ఏడు గ్రహాలు చెడు చేస్తాయి, రెండు గ్రహాలు మంచి చేస్తాయి. అవి కూడా ఒరిజినల్ ఉంటేనే, మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ డూప్లికేటే ఉంటాయి. నవగ్రహాలకు సంబంధించిన ఉంగరం, నవగ్రహాల ఉంగరం ఎవరు పెట్టుకోవద్దు, పెట్టుకుంటే చెడు చేస్తుంది, ఆందోళన ఉంటుంది. ఆ పెట్టుకున్న కాంచి మీకు తెలియక గ్రహాలు పెట్టుకున్నాం, అన్ని గ్రహాలు మనం ఏ గ్రహం బాగాలేదు గ్రహం అదే చూసుకుంటుంది, మనకెందుకు ఇచ్చేసినాం మనకి పని పని అప్పచెప్పినాం గ్రహాలకు, వాటి పని అవి చేస్తే మనకు సంబంధం లేదు. అందరూ నైంటీ పర్సెంట్ పబ్లిక్ నవగ్రహాలు ఉంగరం పెట్టేస్తారు. ఏదో గ్రహం ఎప్పుడో బాగుండదు, ఊరికే మళ్ళీ మళ్ళీ చెక్కింగ్కి ఇబ్బంది కదా, మళ్ళీ మళ్ళీ వచ్చి మాతో చెక్ చేసుకొని చూసి పెట్టి డబ్బులు ఖర్చు పెట్టాలి. ఒకసారి పెట్టేస్తే దాని పని అది చేస్తుంటారు అనుకుంటారు, పెట్టేసుకుంటారు, వాళ్ళు పడే కష్టాలు పడుతూనే ఉంటారు. ఆ మీరు నవగ్రహాలు ఉంగరం పెట్టుకున్నాక మీ పొజిషన్ టాప్ ప్లేస్కి వస్తే మీరు పెట్టింది ఒరిజినల్ అనుకోవాలి, మంచిది అనుకోవాలి. ఎవరికి కూడా అట్లా ఏం జరగదు.
కష్టాలు పడేది పడుతూనే ఉంటాడు.
ఉమ్.
ఎప్పుడైనా మనం ఒక స్టోన్ పెట్టుకుంటే ఆ స్టోన్ పెట్టుకున్నాక మన యొక్క దశ తిరగాలి, అంటే మంచో చెడో జరగాలి. మంచి జరిగితే ఇది ఒరిజినల్ మనకు పడినాడు, చెడు జరిగితే డూప్లికేట్ తీసి పక్కన వారాలి, మన శరీరం ఒప్పుకోవట్లేదని అర్థం.
ఉమ్.
కాబట్టి నవగ్రహాల రింగు ఎవరు కూడా పెట్టొద్దు, పెడితే మీకు చెడే జరుగుతుంది, చెడుపు చేస్తుంది, అంటే వ్యతిరేక ఫలితాలు వస్తాయి. మంచి ఫలితాలు రావాలంటే దశకు సంబంధించిన స్టోన్స్ మాత్రమే పెట్టాలి. పెట్టకుండా ఉన్నా ఏం కాదు, మీ దగ్గర డబ్బులు లేవు, ఇబ్బంది ఉంది, రానికే వీలు కాదు, ఏ స్టోన్ పెట్టుకోకుండా ఎంటీగా ఉండండి చేతులు ఉంటే ఏమవుతుంది, ఆ దశ సంబంధించిన గ్రామం ఆ దశ అయిపోయేదాకా దాన్ని ఇబ్బంది పెడుతుంది.
<laughs>
దశ అయిపోయినాక ఆటోమేటిక్ అది డెలి అది ఓకే అయిపోతుంది మన శరీరం.
ఉమ్.
అందరే ఉంగరాలు పెట్టుకోరు కదా. ఇప్పుడు ఉన్న సమాజంలో అందరు ఉంగరాలు పెట్టుకోవాలంటే మేము సరిపోము, ఇంతమందికి రిక్వైర్మెంట్ తేలేము, కొందరు మాత్రమే పెట్టుకుంటారు. కాబట్టి మీకు వీలై తెలుసుకుంటేనే ఒరిజినల్ మీ శరీరం సరిపోయేది గ్రహాలకు సంబంధించి దశను బట్టి పెట్టుకుంటే పెట్టుకోండి, పెట్టుకోకపోతే అసలు మీరు ఉంగరాలు పెట్టుకోకండి, సాపుగా ఉండండి, ఉత్త బంగారం పెట్టుకోండి, మామూలుగా దేవుని దేవుని విగ్రహాలు పెట్టుకొని పెట్టుకోండి, స్టోన్ పెట్టుకోకుండా.
ఉమ్. అవును.
స్టోన్లతో పెట్టుకుంటే కష్టాలు వస్తాయి, ఉన్న కష్టం కూడా ఇంకా ఎక్స్ట్రా కష్టం అంటే మీరు శత్రువుని ఇంకా పెట్టుకొని తిరిగినట్టు అవుతుంది ఈ స్టోన్లు పెట్టుకుంటే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు జ్వరం వస్తే క్యాన్సర్ టాబ్లెట్ ఇస్తే ఏమవుతుంది, ఒక క్యాన్సర్ సూరాయిస్తుంది, అంటే ఆర్గాన్ ఫెయిల్ అవుతుంది మన శరీరంలో, అంటే కిడ్నీలు లివర్ అని పాడైపోతాయి, దాన్ని పని చేయలేక.
ఉమ్. అవును.
అట్లా ఈ గ్రహాలు పెట్టుకుంటే కూడా ఇబ్బంది వస్తుంది. కాబట్టి నవగ్రహాలు అనేది ఎవరు పెట్టుకోవద్దు, పెట్టుకుంటేనే అన్ని రకాల కష్టాలు పడాల్సి వస్తుంది, ఉన్న ఇబ్బందులు పోయి ఎక్స్ట్రా ఇబ్బందులు తోడవుతాయి.
ఓకే ఓకే గురుగారు, నిజంగా చాలా అంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఎవరికి ఏం సూట్ అవుతుంది అనేది ఈ వీడియో చూసిన తర్వాత గురుగారిని సంప్రదించండి. డైరెక్ట్ గా ఏ జాతకం లేకపోయినా సరే డైరెక్ట్ గా మిమ్మల్ని చెక్ చేసి మీకు స్టోన్ ఇవ్వడం జరుగుతుంది. సో కింద నెంబర్ మీకు డిస్ప్లే అవుతుంది అండ్ అలాగే మన ఛానల్లోకి వెళ్ళినట్లయితే అడ్రస్ కూడా ఉంటుంది. సో ఎవరైనా సరే గురుగారికి డైరెక్ట్ గా కాల్ చేయొచ్చు, అలాగే కలవచ్చు కూడా. Thank you thank you గురుగారు.